కళ్యాణ్ ప్రేమ ఫొటోస్ రామరాజు ధీరజ్కు చూపించి తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి చెప్ప చెల్లుమనిపించి నిజం బయటపెట్టిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు కళ్యాణ్ ప్రేమ ఫొటోస్ రామరాజు ధీరజ్కి చూపించి తప్పుగా మాట్లాడటమేంటి? మరి శ్రీవల్లిని నర్మద కొట్టడమేంటి? అసలు ఆ ఫొటోస్ విషయం శ్రీవల్లికి ఎలా తెలుసు? ఎలా ఆ ఫొటోస్ని శ్రీవల్లి తీసింది? రామరాజు ధీరజ్ ముందు ప్రేమను తప్పుగా ఎలా క్రియేట్ చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా ఇంటికి కళ్యాణ్ ఫొటోస్ పంపించేసరికి అందరూ కూడా తిరుపతి కోసం ఎవరో లవ్ లెటర్ పంపించారని అందరూ కూడా వెటకారిస్తారు. తీరా మోసి చూస్తే అది తిరుపతికి వచ్చిన లవ్ లెటర్ కాదు, ప్రేమ కళ్యాణ్తో దిగిన ఫొటోస్ పంపిస్తాడు. పంపించేసరికి ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది ప్రేమ. ఇదేంటి ఫొటోస్ పంపించాడు అని చెప్పి కంగారు పడుతూనే, ఇంకా నయ్యం ఈ ఫొటోస్ ఎవరూ చూడలేదు, నేను చూశాను కాబట్టి సరిపోయింది అనుకుంటూ టెన్షన్ పడుతూ, ఇది మీకోసం వచ్చింది కాదు బాబాయ్, నా కోసం వచ్చింది అంటూ మాట్లాడుతుంది. మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజమే చెప్తున్నాను అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త టెన్షన్గానే లోపలికి వెళ్ళిపోతుంది. మిగిలిన వాళ్ళెవరూ కూడా అంతగా పట్టించుకోరు. కానీ ఇటు ధీరజు కొంచెం ఆలోచిస్తాడు, ఏదైనా అవకాశం దొరుకుతుందేమో, లూప్ పాయింట్ దొరుకుతుందేమో అని శ్రీవల్లి ఎదురు చూస్తుంది కదా. సో శ్రీవల్లికి కూడా అనుమానం కలుగుతుంది, ప్రేమ ఎందుకు అంత టెన్షన్ పడింది? ఆ లెటర్ ప్రేమకు కాలేజీ నుంచే వచ్చుంటే అంత టెన్షన్ పడాల్సిన విషయం ఏమీ కాదు కదా. ఇదేదో తెలుసుకుని ప్రేమను మన కాళ్ళ కింద పడేస్తే జీవితాంతకాలం కుక్కలా పడుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఇంకా వల్లి అయితే. కానీ ప్రేమ గబగబా గదిలోకి వెళ్ళిపోయి ఆ ఫొటోస్ అన్నీ చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇదేంటి వీడు ఫొటోస్ పంపించాడు, ఇప్పుడు ఈ ఫొటోస్తో ఏమైనా చేస్తే ఈ ఫొటోస్ మామయ్య కానీ ధీరజ్ కానీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే ధీరజ్ నేను పెళ్లి చేసుకున్నది ప్రేమించి కాదు, నేను వేరే వాళ్ళని ప్రేమిస్తే కావాలని అత్తయ్య ఈ పెళ్లి చేసిందన్న విషయం బయట పడుతుంది కదా, సో అలా పడితే అత్తయ్యకే కదా ప్రమాదం అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకుండానే గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చి ఏమైంది ప్రేమ, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పనేసరికి ఏమీ లేదు ధీరజ్, ఎందుకు ఏడుస్తాను, నేను బాగానే ఉన్నాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ధీరజ్ ముందు కవర్ చేస్తుందే కానీ ధీరజు అయితే ఏదో టెన్షన్ పడుతుంది, ఏదో ఆ లెటర్లో ఏదో ఉంది, కాలేజీ నుంచి వస్తే ఎందుకంత టెన్షన్ పడుతుంది, లేదు లేదు ఏదో జరుగుతుంది.
కానీ ప్రేమ చెప్పడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ధీరజ్. అయితే అనుకున్నవాడు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ ఫొటోస్ను చూస్తూ ఏడ్చుకుంటూ ఫొటోస్ కాస్త తన బుక్స్లో పెట్టేస్తుంది. బుక్స్లో పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే కాలేజీ దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రేమ. కాలేజీ దగ్గరికి వెళ్ళిపోవడంతో ఏమైంది ప్రేమ, ఏం జరిగింది అని చెప్పాను. కానీ నా ప్రాబ్లం ఏమని చెప్పను, నా ప్రాబ్లం ధీరజ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు కదా, హ్యాపీగా ఉండొచ్చు, నేను కొత్త లైఫ్ను స్టార్ట్ చేయొచ్చు అనుకుంటే ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చాడే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే, అప్పుడు నీ దగ్గర బంగారం అది తీసుకుని వెళ్ళిపోయాడు అన్నావు అనగానే ఆ తర్వాత వాడి దగ్గర నుంచి బంగారం తీసుకుని మా పుట్టింట్లో ఇచ్చేశాను కదా, ధీరజ్ మీద మా మామయ్య మీద నింద పడేసరికి ఇప్పుడు వాడు బంగారం పోయింది, వాడు ప్రతి 6 నెలలకోసారి ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ప్రేమలో దింపి వాళ్ళకి సంబంధించిన డబ్బు అన్నీ తీసుకుంటాడంట. నాకేం తెలుసు, వాడి మాయలో ఈజీగా పడిపోయాను. ఇప్పుడు చూస్తే ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాడు ఫొటోస్ పంపించాడు, పైగా ఫొటోస్ని మా మామయ్య కూడా పంపిస్తానని బెదిరింపు కాల్స్ కూడా చేశాడే. నాకు చాలా టెన్షన్గా ఉంది, ఎలా ఈ గండం నుంచి గట్టెక్కాలో తెలియడం లేదు అని చెప్పాను. కానీ ధీరజ్కి చెప్పకపోయావా, ధీరజ్కి చెప్తే ధీరజ్ చూసుకుంటాడు కదా అనగానే వద్దొద్దు, ధీరజ్ ఇప్పటికే మామయ్య దృష్టిలో చెడ్డవాడిగా ఉన్నాడు. ఇప్పుడు గనక ఈ విషయం చెప్తే ధీరజ్ వెళ్ళి వాణ్ణి కొట్టినా కొట్టేస్తాడు లేదా చంపేస్తాడు, అది ధీరజ్ లైఫ్కే రిస్క్, అందుకోసమనే వద్దు ధీరజ్కి చెప్పకూడదని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ తప్పు చేస్తున్నావేమో ప్రేమ అని చెప్పాను. కానీ తప్పట్లేదే, తప్పని తెలిసినా తప్పక చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ధీరజ్ని మామయ్య దృష్టిలోంచి మంచివాడిగా ఉంచాలి, అలాగే ఈ లైఫ్లోంచి బయటపడాలి అనగానే నా మాట విని ధీరజ్కి చెప్పవే, ధీరజే దీనికి సరైన సొల్యూషన్ ఆలోచిస్తాడు అనగానే వద్దు అని చెప్పాను. కానీ ఈ మాటలు కాస్త ధీరజ్ వినేస్తాడు. వినేసింది ఆ చివర్లో ధీరజ్కి చెప్పొద్దు వద్దు అన్న మాటలు విని తన ప్రేమ ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ని నిలదీస్తాడు. ఏంటి ప్రేమ ఏదో చెప్పొద్దు అంటుంది, మీరేమో ధీరజ్కి చెప్తే ధీరజ్ ప్రాబ్లం సొల్యూషన్కి చెప్తాడు అంటున్నారు, ఏంటి ఆ ప్రాబ్లం అని చెప్పాను. కానీ అది ధీరజ్ అని చెప్పనేసరికి చెప్పు, ప్రేమ ప్రాబ్లమ్స్లో ఉంటే నేను ప్రాబ్లంలో ఉన్నట్టే కదా, తను సంతోషంగా ఉండాలనే కదా తన మెడలో నేను తాళి కట్టాను, లేదంటే తను ఆ విజయ్ అనగానే సారీ ఆ కళ్యాణ్ అనగానే ఆ కళ్యాణ్ వల్లే మళ్ళీ ప్రేమకు ప్రాబ్లం స్టార్ట్ అయింది ధీరజ్ అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ వల్ల ప్రేమకు ప్రాబ్లం స్టార్ట్ అవ్వడం ఏంటి, వాడు ఎక్కడో ఉన్నాడు కదా అనగానే లేదు లేదు, వాడు ప్రేమకు ఉదయం ఫొటోస్ ఏయో పంపించాడంట. ఆ ఫొటోస్ పొరపాటున మీ ఇంట్లో వాళ్ళు ఎవరూ చూడకముందే నేను తీసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేదని ప్రేమ కంగారు పడుతుంది అని చెప్పనేసరికి ఓహో, ప్రేమ టెన్షన్కి కారణం ఇదా, మార్నింగ్ వాడు పంపించిన ఫొటోస్ చూసి ప్రేమ టెన్షన్ పడింది, మరి ఆ విషయం నాకు చెప్తే నేను చూసుకునేవాడిని కదా అనగానే నువ్వు చెప్తే నువ్వు గొడవ చేస్తే మళ్ళీ మీ డాడీ దగ్గర నువ్వు చెడ్డవాడిగా అవ్వడం ప్రేమకు ఇష్టం లేదు. నీకొక విషయం చెప్పనా ధీరజ్, ప్రేమ నిన్ను ఇష్టపడుతుంది, we are in love, నీకు తెలియడం లేదు. ప్రేమ నిన్ను ప్రేమిస్తుంది ధీరజ్, మాకు ఎన్నోసార్లు నీ మీద తనకున్న ఫీలింగ్స్ని చెప్పింది. ఆ ఫీలింగ్స్ పేరే ప్రేమ, అది తను చెప్పలేకపోతుంది, ఎందుకో తెలీదు. మరి మీ ఇద్దరి మధ్య ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏం అడ్డుతెరలు ఉన్నాయో నాకైతే తెలీదు, కానీ ప్రేమ మాత్రం నిన్ను ఇష్టపడుతుంది అని చెప్పి ఇంకా ఇంత వాళ్ళ ఫ్రెండ్స్ కాస్త ధీరజ్కి చెప్తారు. చెప్పేసరికి ధీరజ్ కాస్త ప్రాబ్లం నేనే క్రియేట్ అయ్యింది కాబట్టి నేనే సాల్వ్ చేస్తాను అని చెప్పి ఇంకా గబగబా బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి ఇంకా వాడు కాస్త వాళ్ళ గదిలో కూర్చొని మందు తాగుతూ ఉంటాడు నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్తో. మందు తాగుతేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా చిత్త కొట్టుడు కొడతాడు కళ్యాణ్ని. మళ్ళీ ఇంకొకసారి ప్రేమ జోలికి వచ్చావంటే మాత్రం అస్సలు ఊరుకోను, చీరారేస్తాను అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. వార్నింగ్ ఇచ్చేసరికి సర్లే అని ఇంకా వాడు కాస్త సైలెంట్ అవుతాడు. ఎందుకంటే ధీరజ్ కొడితే గట్టిగానే దెబ్బలు తగులుతాయి కాబట్టి, అందులోనూ బియ్యం బస్తాల దెబ్బలు ఉంటుంది కదా, సో గట్టిగా తగలడం వల్లేమో వాడు రియలైజ్ అయ్యి ప్రేమ జోలికి వెళ్ళను అని ఖరాఖండిగా చెప్పేస్తాడు. చెప్పేసేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఆ విషయం ప్రేమకు చెప్దామా అంటే వద్దు, ప్రేమ మళ్ళీ టెన్షన్ పడుతుంది, వాడి ప్రాబ్లం సాల్వ్ అయిందని చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా ప్రేమ అని చెప్పి అనుకుంటూనే సర్లే అని ఇంకా ఏం మాట్లాడదు. ఏం మాట్లాడకుండానే తన పని తను చేసుకుంటుంది. ఇంకా వల్లికి ఆల్రెడీ అనుమానం స్టార్ట్ అయింది కదా, సో వల్లి ప్రేమ ధీరజ్ లేని సమయంలో వాళ్ళ గది వైపు వెళ్ళేసరికి ఆ రోజు నర్మదకి ఆఫ్ ఉండడంతో నర్మద ఆఫ్టర్నూన్కే వచ్చేస్తుంది. ఏంటి వల్లి అక్క, ప్రేమ ధీరజ్ గురించి చూస్తున్నావా? వాళ్ళు ఈ టైంలో ఇంట్లో ఎందుకుంటారు, వాళ్ళు ఈ టైంలో ఆఫీసులో కదా ఉంటారు అని చెప్పనేసరికి అవును కదా మర్చిపోయాను, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారనుకున్నాను అనగానే ఏం పనక్క ప్రేమతోని అని చెప్పనేసరికి అది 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 ఏం లేదు ఏం లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంటిది, ఇక్కడ చూస్తే ఏదో తడబాటు పడుతున్నారు, ఏమీ లేదని చెప్తున్నారు, ఏదైనా తప్పు చేస్తున్నారా అనుకుంటూ ఉండేసరికి ఇంకా నర్మద చాటుగా ఉండడంతో వల్లి కాస్త మళ్ళీ ధీరజ్ వాళ్ళ గదిలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎదురుగా ఉంటుంది తన వేరే కాలేజీ బ్యాగ్. ఉండేసరికి మొత్తం పుస్తకాలు, మిగిలిన పుస్తకాలన్నీ వెతుకుతుంది వెతుకుతుంది వెతుకుతుంది. ఇంకా లాస్ట్కి ఆ బ్యాగ్లో ఏముందో అని బ్యాగ్ తీసేసరికి బ్యాగ్లోనే ఉంటుంది అది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ బ్యాగ్లో ఒక పుస్తకంలో దాచిపెడుతుంది ప్రేమ. ఎక్కడ ధీరజ్ చూసేస్తాడేమో, మళ్ళీ తను బాధపడతాడు లేదా ఏదైనా గొడవ జరుగుతుందన్న భయంతో తన ఇంట్లో ఉంచేసే బ్యాగ్లో బుక్స్లో పెట్టేసేసరికి ఆ బుక్స్లో ఉన్న కవర్ని కాస్త తీసేస్తుంది. తీసి ఓపెన్ చేసి చూడడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది వల్లి అయితే. అయితే ప్రేమ రోజు వచ్చింది కాలేజీ నుంచి అని చెప్పింది ఈ ఫొటోస్ గురించేనన్నమాట. ఇంతకీ వీడెవడు, వీడితో ప్రేమకు ఏం సంబంధం ఉంది అంటే ప్రేమ ధీరజ్ను మోసం చేసి వీడితో కలిసి తిరుగుతుందా? వీడితో కలిసిన ఈ ఫోటోలన్నీ వీడు పంపించాడు అంటే ప్రేమ తప్పు చేస్తుందన్నమాట. ఈ ఒక్క తప్పు చాలు కదా అందరి ముందు ప్రేమను నిలబెట్టేసి జీవితాంతం తల దించుకునేటట్టు చేయడానికి అని ఇంకా ఆ ఫొటోస్ కాస్త తీసుకొచ్చేస్తుంది. తీసుకొచ్చేసేసరికి ఆ కవర్ తీసుకువెళ్ళడం నర్మద చూస్తుంది. ప్రేమ గదిలోకి వల్లి అక్క ఎందుకు వెళ్ళింది? పైగా ఫొటోస్ ఆ కవర్ ఏదో తీసుకుని వెళ్తుంది. ఆ కవర్లో లెటర్ కాలేజీ నుంచి వచ్చిందని కదా ప్రేమ చెప్పింది అని అనుకుంటూ ఉంటుంది నర్మదైతే. అనుకుంటూ ఉండగానే ఏంటి వల్లి అక్క, ప్రేమ గదిలో నీకేం సంబంధం? ప్రేమ దగ్గరికి ప్రేమ కూడా లేదు, ధీరజ్ కూడా లేడు. మరి అలాంటి తప్పుడు వాళ్ళ గదిలోకి నువ్వు వెళ్ళవలసిన అవసరం ఏముంది? నువ్వేదో కవర్ కూడా తీసుకువెళ్తున్నావు, ఏంటా కవరు, కవర్లో ఏముంది అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి ఏముండడం ఏంటి, ఏమీ లేదు ఏమీ లేదు అని చెప్పాను. కానీ లేదు లేదు, నువ్వేదో దాస్తున్నావు, కవర్లో ఏదో ఉంది, ఆ కవర్లో ఏముందో చెప్పకపోతే అత్తయ్యకి మావయ్యకి చెప్పేస్తాను అని చెప్పనేసరికి చెప్తే చెప్పు, నేనేం వద్దనలేదే, అయినా కవర్లో ఏముంటే నీకెందుకు అని చెప్పాను. కానీ నువ్వు ప్రేమ గదిలోంచి తీసుకువెళ్ళావు కాబట్టే నాకు కవర్లో ఏముందో నాకు కావాలి, లేదంటే నేను అస్సలు ఊరుకోను అంటూ మాట్లాడేసరికి ఈలోపు వేదవతి రామరాజు ఇద్దరు వస్తారు. ఏం జరిగింది అనగానే, చూడండి అత్తయ్య, ప్రేమ ధీరజు లేని సమయంలో వల్లి అక్క ప్రేమ గదిలోకి వెళ్ళింది. ఆ గదిలోంచి ఏదో కవర్ తీసుకుని తన గదిలోకి తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ కవరు ప్రేమకు కాలేజీ నుంచి వచ్చిందని చెప్పింది, ఆ కవరే తీసుకుని వెళ్తుంది అనగానే, లేదు మావయ్య లేదు అని చెప్పాను. కానీ ఆ చేతిలో ఉంది మావయ్య అని చెప్పనేసరికి కవర్ని కాస్త ఓపెన్ చేయమని చెప్పడంతో కవర్ని కాస్త ఓపెన్ చేసేసరికి, మీకు ఈ విషయం చెప్పాలనే మావయ్య నేను ఈ కవర్ తీసుకువెళ్తున్నాను.
కానీ ఈ విషయం ఇప్పుడు కాదు బయట పెట్టాలనుకోవడం, సాయంత్రం బయట పెట్టాలనుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి అయినా తన గదిలోకి వెళ్ళి కవర్ తీయవలసిన అవసరం ఏముంది, ఎందుకు తీసావు అంటూ మాట్లాడడంతో నేనేం కావాలని తీయలేదత్తయ్య, మొన్న ప్రేమ కొంచెం టెన్షన్ పడిందని అందులో ఏముందో తెలుసుకుందామని. ప్రేమ ధీరజ్ని మామయ్య గారిని అందరినీ మోసం చేస్తుంది, ప్రేమ మరొకరితో కలిసి తిరుగుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వేరే వాళ్ళతో కలిసి తిరగడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి అనేసరికి అర్థం కాకపోవడం ఏంటి, క్లియర్గా తెలుస్తుంది కదా, ప్రేమ ధీరజ్ని పెళ్లి చేసుకున్న మరొకరితో కలిసి తిరుగుతుంది కాబట్టే వాడు ప్రేమకు ఫొటోస్ పంపించాడు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అంతా కూడా ఆశ్చర్యపోతారు. ఈలోపు ప్రేమ ధీరజ్ రానే వస్తారు. ఆల్రెడీ ధీరజ్కి తన ఫ్రెండ్స్ ద్వారా ఆ విషయం తెలుసుకున్నాడు కదా ధీరజు. తెలుసుకోవడంతో ఇంకా ధీరజు ఆ విషయం ఏమీ అనుకోడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది అని చెప్పాను కానీ ప్రేమ నీ గదిలోకి వెళ్ళి ఆ కవర్ తీసుకొచ్చేసింది అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ. ఆ కవర్ ఎందుకు తీసావు అక్క, కవర్ ఇవ్వు అనగానే కవర్ తీయడం ఏంటి, కవర్లో ఉన్న ఫొటోస్ కూడా చూశాను, నువ్వు అతను చాలా క్లోజ్గా ఉన్నారు, మామయ్య అత్తయ్య మిమ్మల్ని మోసం చేస్తుంది అంటూ మాట్లాడేసరికి ప్రేమ వల్లి చెంప చెల్లు అనిపిస్తుంది నర్మద. ఏం మాట్లాడుతున్నావు వల్లి అక్క అని చెప్పాను కానీ ఏంటి నర్మద నన్ను కొడుతున్నావేంటి, ప్రేమ ఎవరితోనో కలిసి తిరుగుతుంటే వాడిని ప్రేమని అనడం మానేసి నన్నంటావేంటి అనగానే తెలిసి తెలియకుండా మాట్లాడొద్దక్క అని చెప్పనేసరికి ఏమైందమ్మా నర్మద, ప్రేమ వేరే వాడితో కలిసి ఉండడం ఏంటి, ఆ ఫొటోస్ ప్రేమ దగ్గర ఉండడం ఏంటి, ఏంటిదంతా అని చెప్పనేసరికి అదేమీ లేదు మామయ్య అని చెప్పాను కానీ ఏదో ఉంది చెప్పడం లేదు అని చెప్పి మాట్లాడేసరికి చెప్పు అని చెప్పాను కానీ లేదు లేదు చెప్పాలి అని చెప్పి మాట్లాడేసరికి అది మీకు మీ దగ్గర ఒక నిజం దాచిపెట్టాము అని చెప్పాను కానీ మీరు నా దగ్గర నిజం దాచిపెట్టారా, ఏం నిజం అని చెప్పనేసరికి మీరంతా అనుకుంటున్నట్టు ప్రేమ ధీరజు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు మామయ్య, ప్రేమను ఒకడు అదే ఈ ఫోటోలో ఉన్నవాడు మోసం చేశాడు, మోసం చేసి తన దగ్గర ఉన్న నగలన్నీ తీసుకుని పారిపోయాడు. అప్పుడే ఆ విషయం తెలుసుకున్న వేదవతి అత్తయ్య ధీరజ్ కోసం పూజలు చేయడానికి వెళ్ళినప్పుడు ఆ విషయం మాకు తెలిసింది. తెలియడంతో వెంటనే మేము ధీరజ్ను ఒప్పించి ప్రేమ మెడలో తాళి కట్టమన్నాము. నిజంగా ధీరజు ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసమే అప్పుడు మీకు ఇచ్చిన మాట తప్పి మరీ ప్రేమ మెడలో తాళి కట్టాడే తప్ప మీకు ఇచ్చిన మాట తప్పే మనిషి కాదు. ఒక ఆడపిల్ల జీవితం కాపాడడం కోసమే అత్తయ్య చెప్పారని తాళి కట్టాడు మావయ్య. అది మావయ్య జరిగింది. ఇప్పుడేమో వాడు కావాలని మీ ముందు ప్రేమను దోషిని చేయడం కోసం ఫొటోస్ పంపిస్తున్నట్టున్నాడు అని చెప్పనేసరికి, చెప్పు ప్రేమ అని చెప్పాను కానీ, అవును మావయ్య నన్ను క్షమించండి, ఇందులో ధీరజ్ తప్పేమీ లేదు, నేనే తప్పు చేశాను. ధీరజ్ నా జీవితం కాపాడడం కోసం మాత్రమే నా మెడలో తాళి కట్టడు మావయ్య, నన్ను క్షమించండి మావయ్య అని చెప్పనేసరికి, ఏంట్రా ధీరజ్ ప్రేమ చెప్పేదంతా నిజమేనా అని చెప్పనేసరికి, అవునన్నా అని చెప్పనేసరికి వెంటనే ధీరజ్ని గుండెలకి హత్తుకుంటాడు. ఒక్క ఆడపిల్ల జీవితం కాపాడడం కోసం తండ్రికిచ్చిన మాటను లెక్క చేయలేదు. చాలా గొప్పవాడివిరా నువ్వు. ఒక ఆడపిల్ల జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందో, తన జీవితం నలుగురిలో ఎక్కడ నవ్వుల పాలవుతుందో అన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు. ఒరే పెద్దోడా, నడిపోడా, చిన్నోడా, మీ ముగ్గురు వెళ్ళి వాడి సంగతేంటో చూడండి. మన ఇంటి ఆడపిల్లకి ఫోటోలు పంపించి వాడు బెదిరించడం ఏంటి? తప్పు చేసింది వాడైతే మన ఇంటి ఆడపిల్లని బెదిరించడం ఏంటి? ఆ బెదిరింపుతో ప్రేమ ఏదైనా చేసుకోనిది ఏదైనా చేసుకుంటే అది మన ఇంటికే తీరని నష్టంగా అనిపిస్తుంది. అందుకే మన ఇంటి ఆడపిల్లని మనమే కాపాడుకోవాలి. కాబట్టి మీ ముగ్గురు వెళ్ళి వాడి మక్కిలి ఇరగతన్నండి అని చెప్పనేసరికి, అలాగే నాన్న అని చెప్పాను కానీ ముగ్గురు కూడా వెళ్తారు. చూడమ్మా వల్లి, తను నీకు చెల్లి లాంటిది. తన బాధ మనం అవకాశంగా తీసుకోకూడదు, మనమే తనకు సహాయంగా మారాలి. నువ్వు ప్రేమను అందరి ముందు బయట పెట్టాలి అనుకున్నావు. నిజానికి నువ్వు ఆ ఫొటోస్ బయట పెట్టడం మంచిదయ్యింది. రేపన్నా రోజున ప్రేమ వాటి టార్చర్ భరించలేక ఏదైనా తీసుకొని నిర్ణయం తీసుకుంటే అందరూ బాధపడేవాళ్ళం. కానీ నువ్వు ఇలా చెప్పడం వల్ల అందరి ముందు ప్రేమ సమస్య ఏంటో బయటకు వచ్చింది. ఏ సమస్యనైనా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఏదైనా తీరని నష్టం కలిగాక కుటుంబం మొత్తం బాధపడుతూ ఉంటే చాలా బాధ కలుగుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఈలోపు వెళ్ళిన ముగ్గురు కాస్త తిరిగి వస్తారు. ఆ కళ్యాణ్ గాడికి కాళ్ళు కాళ్ళు కీళ్ళు కీళ్ళు విరగ్గొట్టి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇంటికి వస్తారు. వచ్చేసేసరికి ఏం కంగారు పడకమ్మా, ఇక మీదట వాడు నీ జోలికి రాడు, నీ మొహం చూడటానికి కూడా వాడు టెన్షన్ పడతాడు అనగానే చాలా thanks Dheeraj అని చెప్పి ధీరజ్ని హత్తుకుంటుంది. చూడరే ధీరజ్ అని చెప్పాను కానీ చెప్పండి నాన్న అనగానే నువ్వు చాలా గొప్పవాడివి, గొప్ప నిర్ణయం తీసుకున్నావు, ప్రేమను పెళ్లి చేసుకుని చాలా మంచి పని చేశావు. ఏమో ప్రేమకి నీకే పెళ్ళి రాసిపెట్టి ఉంది కాబట్టి మీ ఇద్దరికీ పెళ్ళి జరిగింది, నువ్వు దీన్ని వేరేలా అనుకోవద్దు. ఒరే ధీరజ్, ప్రేమ మీద ఇష్టంతో కాదు ప్రేమతో తను నీ భార్య అన్న విషయం మర్చిపోవద్దు. ఎప్పటికీ భార్య కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకోవాలి. నువ్వు చిన్నవాడివి కాబట్టి నీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. అయినా పెద్దవాడికి నడిపోడికి కూడా ఈ విషయాలు చెప్పలేదు. నీకు చెప్తే వాళ్ళైనా విని నేర్చుకుంటారు అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదమ్మ ప్రేమ. అందరూ మంచివాళ్ళు గుడ్డివాళ్ళు అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. చాలా జాగ్రత్తగా లైఫ్ని లీడ్ చేయాలి. ఇంకెప్పుడు వీడు ఎలాంటి రిస్కీ పనులు చేసినా, ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూసినా ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు. నాకో మీ అత్తయ్యకో ఎవరొకరికి చెప్పు, మాకు చెప్పడానికి ఇబ్బంది అయితే ధీరజ్కైనా చెప్పు, అంతే తప్ప నువ్వు మాత్రం తొందరపాటు నిర్ణయం తీసుకుని మా కుటుంబానికి తీరని నష్టం కలిగించొద్దు. నువ్వు ప్రేమ, నువ్వు ధీరజ్ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks మావయ్య, మీరింతలా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు అనగానే, నువ్వు ఆడబిడ్డవే, నా బిడ్డల్లాంటి దానివే, నిన్నెందుకు తప్పుగా అర్థం చేసుకుంటానమ్మా, నిన్నెందుకు తప్పుగా అనుకుంటాను అని చెప్పాను. కానీ చాలా చాలా thanks మావయ్య అని చెప్పి ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ ధీరజ్ ఏం మాట్లాడకపోవడంతో గదిలోకి వచ్చి, ఏంటి ధీరజ్ నువ్వు నన్ను ప్రశ్నించలేదు, అన్నీ మామయ్య అత్తయ్య మాట్లాడారు అని చెప్పాను. కానీ నేను నిన్ను ఎందుకు ప్రశ్నిస్తాను, అయినా అత్తయ్య మామయ్య అమ్మ నాన్న మాట్లాడారు కదా, పైగా నిన్ను ప్రశ్నించవలసిన అవసరం కూడా నాకు లేదు, ఎందుకంటే నువ్వు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావన్న విషయం నాకు ముందే తెలుసు, నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలని అనుకున్నాను, వాడికి ఆల్రెడీ నేను వెళ్ళి వార్నింగ్ కూడా ఇచ్చి వచ్చాను అని చెప్పి మాట్లాడేసరికి చాలా thanks Dheeraj, నా మనసు అర్థం చేసుకున్నావని హత్తుకుంటుంది. చూడు ప్రేమ, ఇక మీదట ఎప్పుడైనా సరే ఎలాంటి కష్టం వచ్చినా కానీ నేను ఉన్నాను అని మాత్రం మర్చిపోవద్దు, అర్థమవుతుందా అని చెప్పనేసరికి చాలా చాలా thanks Dheeraj అని చెప్పి ఇంకా మాట్లాడడంతో ఇంకా ఏం మాట్లాడకుండా చాలా హ్యాపీగా అయితే ప్రేమ ధీరజ్లు ఉంటారు. ఇంకా నర్మద అయితే ధైర్యం చేసి మొత్తం విషయం బయట పెట్టేశావు కదా నర్మదా అని చెప్పి అత్తగారు మాట్లాడేసరికి, అంతే అత్తయ్య, మాట్లాడకపోతే ఎప్పటికీ ప్రాబ్లం సాల్వ్ కాదు. లేదంటే ప్రేమ ఏదో ఒక తొందరపాటు నిర్ణయం తీసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎప్పటికైనా రిస్కీ పనులు చేస్తుంది. అందుకోసమనే అలాంటి రిస్క్ ఉండకూడదన్న ఉద్దేశంతోనే నేను అలాంటి నిర్ణయం తీసుకున్నాను. మనం చాలా జాగ్రత్తగా ఉండాలత్తయ్య, ఏ విషయంలో అయినా సరే. ఈరోజు ప్రేమ అయింది, రేపు ఇంకొకరు అవుతారు. వాడికి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. ముగ్గురు వెళ్ళారు కదా, కుమ్మేసే వచ్చుంటారు అని చెప్పి అనేసరికి, ఏమో వాడు మళ్ళీ కోలుకున్న తర్వాత మళ్ళీ ప్రేమ జోలికి రాడు అన్న గ్యారంటీ ఏముంది అని చెప్పి మాట్లాడేసరికి, మరి ఇప్పుడు ఏం చేద్దామంటావు అనగానే, వీళ్ళిద్దరిని ఒకటి చేస్తే వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి బంధం కానీ ఎలాంటి థర్డ్ పర్సన్ కానీ వచ్చే అవకాశం ఉండదు. ప్రేమ ధీరజుల మనసులో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా నర్మదా ఇటు వేదవతి మాట్లాడుకుంటారు. అవునత్తయ్య నిజమే, వాళ్ళిద్దరిని ఒకటి చేసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు, మనకున్న ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోతుంది అని చెప్పి నర్మద అంటుంది. మరి వల్లికి బాగానే బుద్ధి చెప్పింది కానీ నర్మద ప్రేమ ధీరజ్ని ఎలా కలుపుతుంది? ఒకరి మనసులో ఉన్న ప్రేమను మరొకరు ఎలా తెలుసుకుని వాళ్ళ మనసులోని ప్రేమను బయట పెట్టుకుని ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.